ఎంతో విశిష్టమైనటువంటి చైత్ర పౌర్ణిమ. దీనికి మహాచైత్రి అని పేరు కూడా ఉంది. కొన్ని ప్రాంతాల వారు, ముఖ్యంగా ఉత్తర భారతీయులు హనుమంత్ జయంతి ఉత్సవాలను కూడా ఈ యొక్క pournami రోజున పాటిస్తారు. హనుమంతుని యొక్క విజయోత్సవం సాంప్రదాయకంగా ఈ యొక్క pournami తిథిని వర్ణిస్తూ ఉంటారు. వైశాఖ మాసంలో బహుళ పక్షంలో దశమి తిథి రోజున జన్మించినట్లుగా అనేక ఆధారాలు ఉన్నప్పటికీ కూడా చైత్రమాసంలో రామచంద్రమూర్తి వారి జన్మతిథి నవమి ఉండటము, సహజ సామ్రాజ్య పట్టాభిషేకం ఏర్పాటు చేయటము, రామాయణ సంబంధమైనటువంటి అనేకమైనటువంటి అంశాలు చైత్రమాసంతో ముడిపడి ఉండటము కనుక చైత్ర pournami రోజు మహాచైత్రి హనుమంతుని యొక్క విజయోత్సవం ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మనమంతా కూడా ఈ రోజున చత్రగుప్తుని చత్రగుప్తుణ్ణి అర్చించాలి. యమధర్మరాజు వద్ద రాయసగాడైనటువంటి చత్రగుప్తుడు మనం చేసేటటువంటి మంచి చెడులను, పాపపుణ్యాలను బేరీజు వేస్తూ లెక్కలు రాస్తూ ఉంటాడు. ఏ పాపాలు చేసినప్పటికీ కూడా క్షమించవలసిందిగా ప్రార్థన చేస్తూ అతనికి ప్రీతికరంగా అర్చన చేయటానికి మహాచైత్రి చత్రగుప్త వ్రతం చత్రగుప్త వ్రతం అనే వ్రతాన్ని ఈ రోజు నిర్వహిస్తూ ఉంటారు. క్రమేణా కాలంలో చిత్రగుప్త వ్రతం దాదాపుగా మృత్యుమైపోయిందని చెప్పాలి. చిత్రగుప్తుడికి కూడా ఆలయం ఉంది. మన దేశంలో దక్షిణ భారతదేశం భాగ్యనగరంలోని పాత పట్టణంలో చాంద్రాయణ గుట్ట అనే ప్రాంతంలో ఈ ఈ చిత్రగుప్తుల వారికి ఆలయం కూడా ఉంది. చిత్రగుప్తుని ఆలయం అనే దాని పేరు వందల సంవత్సరాల చరిత్ర అనేది ఈ ఆలయానికి ఉంది. ఈశ్వరుడు కాకి వాహనంగా ఉన్నటువంటి చిత్రగుప్తుడు గ్రద్ద రూపంలో ఉంటుంది. కాకి కూడా అలాంటి ఆలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ రోజున శివారాధన ఎంతో శ్రేష్టం కూడా కలిగిస్తుంది. శివపార్వతుల యొక్క కళ్యాణం చేస్తారు. ఆంజనేయ స్వామి వారి యొక్క విజయోత్సవం, శివారాధన రెండు కూడా దరిదాపుల్లోనివే. ఆంజనేయ స్వామి వారు రుద్రవీర్య సందర్భుడు, ఈశ్వరాంశ సంభూతుడు. ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మ వృత్తాంతాలలో విచిత్రమైనటువంటి ఎన్నో కథలు ఉన్నాయి. ఈ చైత్ర pournami రోజు హనుమంతుని యొక్క విజయోత్సవం అని కూడా అంటారు. ఈ రోజున హనుమంతుల వారిని తమలపాకులతో పూజించి సింధూరాన్ని స్వామివారికి అర్పించండి. కోటి రెట్ల పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈ రోజున వర్ణాలు కలిగినటువంటి వస్త్రాన్ని, అంటే అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాన్ని దానంగా కూడా ఇవ్వండి. మంచి ఫలితాలు మీకు ప్రాప్తిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.